ఎంఎస్ అగర్వాల్ స్టీల్ ఫ్యాక్టరీలో బట్టి పేలి ఒక కార్మికుడి సజీవ దహనం, నలుగురికి తీవ్ర గాయాలు, రక్తపాతం. భద్రతా చర్యలేమి బట్టి పేలుడుకు కారణమా? సజీవ దహనమైన కార్మికుడు, బిక్కుబిక్కుమంటున్న తోటి కార్మికులు, యాజమాన్య నిర్లక్ష్యంపై కార్మికుల ఆగ్రహం. ఉలిక్కిపడిన రంగాయపల్లి. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రంగాయపల్లి గ్రామ సమీపంలోని ఎంఎస్ అగర్వాల్ స్టీల్ పరిశ్రమలో జరిగిన ఘోర ప్రమాదం యావత్ జిల్లాను ఉలిక్కిపడేలా చేసింది. పరిశ్రమలోని బట్టీలు ఒక్కసారిగా పేలిపోవడంతో ఆ ప్రాంతమంతా భయానక దృశ్యాలకు నిలయంగా మారింది. భద్రతా ప్రమాణాలను పూర్తిగా విస్మరించిన యాజమాన్య నిర్లక్ష్యమే ఈ విషాదానికి కారణమని కార్మికులు ఆరోపిస్తున్నారు. పేలుడు సమయంలో బీహార్ రాష్ట్రానికి చెందిన అన్సర్ విశ్వకర్మ 37 సంవత్సరాలనే కార్మికుడు బట్టీలో పడిపోవడంతో సజీవ దహనమయ్యాడు. అతడి అరుపులు ఎవరికీ వినిపించక ముందే ప్రాణాలు విడిచిన ఘటన అక్కడున్న సహచరులను కన్నీళ్లు పెట్టించింది. భద్రతా చర్యలేమి ప్రమాదానికి మూలం. పరిశ్రమలో కనీస భద్రతా పరికరాలు లేవని, రక్షణ దుస్తులు, హెచ్చరిక వ్యవస్థలు లేకుండానే కార్మికులను పనిచేయిస్తున్నారని కార్మికులు వాపోతున్నారు. తరచూ బట్టీల వద్ద సాంకేతిక లోపాలు తలెత్తుతున్నా యాజమాన్యం పట్టించుకోవటం లేదని ఆరోపిస్తున్నారు. ముందే చెప్పాం, ఎవరూ వినలేదు, ఇప్పుడు ఒక్క ప్రాణం పోయింది అంటూ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలువురి పరిస్థితి విషమం. ఈ ప్రమాదంలో బీహార్కు చెందిన రాజేష్ పాండే, జితేంద్ర రాయ్, అలాగే అన్వేష్, రీతు అనే కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించగా కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
ఎంత ఉంటారు మళ్ళీ ఏమన్నా ఉంటూ వచ్చిందా?
का शरीर में पूरा आग लग गया, पूरा आग लग गया बदन में। वहाँ से आते आते ये यहाँ आके गिर गया, यहाँ आके गिर गया। उसके बाद यहाँ आधा एक घंटा वेट किया। अगर उस टाइम में अगर गाड़ी एम्बुलेंस आ जाता तो बच जाता, पूरा बच जाता।